హాయ్ ఫ్రెండ్స్, మాఘమాసం మొదటి ఆదివారం కదండి. ఇంకా సాయంత్రం పూట త్రినాథుల వారి వ్రతం మొదలు పెట్టుకున్నాను. ఇంకా త్రినాథుల వారిని మర్రి కొమ్మలతోటి పువ్వులతోటి అలా అలంకరించేశాను పీటనైతే. ఇంకా పసుపు వినాయకుడిని అది కూడా చేశానండి. ఇంకా ప్రసాదం కింద నైవేద్యానికి నేను సెలవిడి పానకం వడపప్పు చేసి ఇంకా అటుకులవి బెల్లం అటుకులు బెల్లం కలిపానండి. ఇంకా నేను త్రి వినాయకుడిని పూజించేసిన తర్వాత ఇంకా త్రిమూర్తులను విడివిడిగా పూజించి దీపాలు అవి వెలిగించేసాను. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేశానండి. హారతి అది ఇచ్చి ఇంకా ప్రదక్షిణాలు అయితే చేసాను. ఇంక ఇక్కడ సాష్టాంగ దండం పెట్టుకుని ఇంకా మా వారి ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి నేను. ఇంకా ప్రసాదం అది స్వీకరించాము. మీలో ఎంతమంది త్రినాథుల వారి పూజ చేస్తారో నాకు కమెంట్ చేయండి. నేనైతే ప్రతి సంవత్సరము చేసుకుంటాను. ఇక్కడ ప్రత్యేకించి ఒక ధూపం కూడా ఇస్తానండి. ఆ ధూపం పేరు చెప్పకూడదని చెప్పేసి నేను చెప్పట్లేదు. ఇంకా అటుకుల ప్రసాదంలో వినాయకుడి దగ్గర ఉన్న కొబ్బరికాయ తురుము తీసి ప్రసాదం కలిపి మేము అందరం తిన్నాం, చాలా బాగుంది. ఇంకా లాస్ట్లో పీట అది కలిపేశానండి.